ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాగ్దానమును ధ్యానించుటకును సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. నీతి అనుసరించు వారలారా, నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. ఈ మాటను బట్టి దేవుని ఉద్దేశము, దేవుని సంకల్పము ఈ సృష్టిలోని మానవాళి పట్ల ఏమై ఉన్నది అనేది తెలియజేయబడుటను మనము గమనించవచ్చు. మొదటిగా నీతిని అనుసరించి జీవించడము అనేది ఒక సవాలుతో కూడుకున్నటువంటిది. రెండవది, మనుషులు ఎప్పుడూ నిందిస్తూ, అవమానిస్తూ, దూషిస్తూ ఉంటారు. వారికి భయపడవలసిన అవసరము లేదు అనేది జ్ఞాపకం చేయబడుచు ఉన్నది. ఈరోజు సగటు మానవులను మనము గమనించినప్పుడు చాలామంది దేనికి ఎక్కువగా భయపడుచున్నారయ్యా, ఎక్కువగా ఎందుకు దిగులు పడుచున్నారు అని ఆలోచన చేసినప్పుడు ఎవరు ఎక్కడ ద్వేషిస్తారేమో అని, ఎక్కడ అవమానిస్తారేమో అని, ఎక్కడ నిందిస్తారేమో అని మానవుడు నిత్యము భయపడుచు బ్రతుకుచున్నటువంటి పరిస్థితులను ఇదే ప్రధాన సమస్యగా ఈ నిందించబడతామేమో అని భయపడుతూనే తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నట్లుగా మనం చూస్తాం. అంతేకాకుండా తాము ఎంత నీతిగా నిజాయితీగా బ్రతుకుచున్నా కానీ కుటుంబంలోనూ సమాజములోనూ నిందలకు, అవమానాలకు, ద్వేషానికి ఎప్పుడూ గురి చేయబడుచూనే ఉంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాగే వాటికి భయపడి నిజాన్ని మాట్లాడకపోవడము, లేదా నిజము తెలిసిన కానీ వాటిని ఎక్కడ కూడా చెప్పకుండా భయపడడము, ఎక్కడ ఎవరు నిందిస్తారో, ఎక్కడ ఎవరు అవమానంగా మాట్లాడతారో అని ఇతరులను చూస్తూ భయపడుతూ బ్రతుకుతున్నటువంటి వారిని మనం ఎక్కువ చూస్తూ ఉంటున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు వాగ్దానము మనతో జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటలను మనము చూసినప్పుడు సృష్టికర్త అయినటువంటి దేవుడు ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా మాట్లాడుచు, మీరు భయపడవలసిన అవసరము లేదు. మీరు కలిగి ఉన్నటువంటి నీతిని అనుసరించి జీవిస్తున్నటువంటి ఆ జీవితము ఎంతో ప్రాముఖ్యమైనది. నీవు నీ నీతిగా జీవించడమును బట్టి, నిజాయితీగా ఉండడమును బట్టి నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీ నిజాయితీ అనేది నీకు తెలుసు, నీ యథార్థత అనేది నీకు తెలుసు, నువ్వు నిజముగా మాట్లాడుచున్నటువంటి మాటలేందో నీకు తెలుసు. కాబట్టి నీవు నీ మనస్సాక్షి గద్దింపును దాటి ఎవరో నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు అని ఆ విధానాన్ని బట్టి నువ్వు భయపడుచు బ్రతకాల్సిన అవసరం లేదు. రెండవ మాట ఏమంటుంది అంటే, ఇదిగో నా బోధను నీ హృదయమందుంచుకున్నటువంటి వాడవు, కాబట్టి నీవు మనుషులకు భయపడి ఇదిగో నిన్ను నీవు దిగులుకు గురి చేసుకోవద్దు అనేది జ్ఞాపకం చేయబడుచు ఉన్నది. ఈరోజు మనల్ని మనం పరిశీలన చేసుకున్నప్పుడు దేవుని హృదయం, దేవుని యొక్క బోధలు మన హృదయంలో ఉన్నప్పటికీ వాటిని సంబోధిస్తూ వాటిలో జీవిస్తూ ఉంటున్నప్పటికీ మనము భయపడుచు బ్రతుకుచున్నటువంటి వారముగా ఉంటూ ఉంటున్నామేమో అని ఆలోచన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా నిందించబడిన, అవమానించబడిన, ద్వేషించబడిన, దూషించబడినటువంటి సంఘటనలు ఎన్నో మనం చూస్తాం. సిలువలో వేలాడుచు ఉన్నప్పుడు అవమానకరంగా వీడు యూదుల రాజంట, నీవు నీ నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని రక్షించు అనే అవమానకరమైనటువంటి మాటలు. అంతేకాకుండా వీడు దయ్యముల అధిపతి అని, బయల్జెబూలు అని పిలువడము అవమానకరంగా. మూడవది మనం గమనించినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని పాపులతోను సుంకరులతోను తిరుగుతున్నటువంటి విధానమును బట్టి ఇతడు పాపుల స్నేహితుడు, ఇతడు సుంకరులతో తిరుగుతున్నాడు అని ఇదిగో పాపమును ఆయనకు అంటగట్టుచు అవమానిస్తున్నటువంటి, ద్వేషిస్తున్నటువంటి, దూషిస్తున్నటువంటి సంఘటనలు మనం చూస్తాం. అయినప్పటికీ తన ముందున్నటువంటి లక్ష్యము కొరకు, తన ముందున్నటువంటి కార్యమును నెరవేర్చుట కొరకు వీటన్నింటినీ ఆయన అవమానములను, నిందలను అన్నిటినీ నిర్లక్ష్య పెట్టి ఎక్కడ కూడా భయపడకుండా, ఎందుకంటే తన నిజాయితీ ఏందో ఆయనకు తెలుసు, తన యథార్థత ఏందో ఆయనకు తెలుసు, దేవుని నోట ఉన్నటువంటి మాట ఆయన నోట ఏ విధంగా పలకబడుచుందో ఆయనకు తెలుసు. కాబట్టి వీటికి వేటికి భయపడకుండా సమస్తమును నిర్లక్ష్య పెట్టి ఆయన సంతోషముతో ఆనందముతో తన ముందున్నటువంటి లక్ష్యము కొరకు ఆయన ముందుకు సాగుతున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అంతేకాకుండా తనను వెంబడిస్తున్నటువంటి వారితో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుచు కొండ మీది ఆ ప్రసంగములో మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనం చూసినప్పుడు అక్కడ కూడా తన శిష్యులను ఇదిగో బలపరుస్తూ, వారితో మాట్లాడుచున్నటువంటి మాటలు మనం చూసినప్పుడు, నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలిల్ల పలుకున్నప్పుడు మీరు సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగునని వారితో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నిజమే, ఈ ఉదయకాల సమయమున మన సంతోషానికి, మన ఆనందానికి ఇదిగో ఈ లోక సంబంధమైనటువంటి ఇదిగో అవమానిస్తున్నటువంటి నిందలను బట్టి, ఏలలను బట్టి, దూషిస్తున్నటువంటి విధానమును బట్టి మనము కృంగిపోతూ మనం అవమానానికి గురి చేయబడుచున్నాము అనే నిర్లక్ష్యంలోనికి వెళ్ళిపోవచ్చు మనల్ని మనము బాధ పెట్టుకుంటున్నామా? మన నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులుగా వాటిని నిర్లక్ష్య పెట్టి వాటిని ఎదుర్కొనుచు ముందుకు సాగగలుగుతున్నామా అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అంతేకాకుండా శిష్యులు కూడా, యేసు ప్రభుల వారు కూడా ఇదిగో అవమానాలను నిర్లక్ష్య పెట్టి ఎవరికి మనుషులకు భయపడకుండా, మనుషుల నిందలకు భయపడకుండా సంతోషముతో ఆనందముతో వాటిని ఆహ్వానిస్తూ అన్వయించుకొనుచు వాటిని సైతము జయించి నిందించు అవమానించుట వారిని సైతము సిగ్గుపడు విధంగా, వారు తలదించుకునే విధంగా తన నిజాయితీని నిరూపించి ప్రదర్శించి వారిని ఇదిగో అవమానకరంగా ఉన్నటువంటి స్థితికి తీసుకొని వచ్చినటువంటి వ్యక్తులుగా తన నిజాయితీని ప్రదర్శించినట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమున మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు మన జీవితాలలో ఎదురవుతున్నటువంటి నిందలను బట్టి కావచ్చు, అవమానాలను బట్టి కావచ్చు, ఇతరులు ద్వేషిస్తున్నటువంటి విధానమును బట్టి కావచ్చు, మనము నిజాయితీ పరులుగా ఉన్నంత మట్టుకు మనం దేవుని యొక్క మాటలు మన హృదయములో ఆయన బోధలను అనుసరిస్తూ నడుచుకున్న దినములు మనము మనుషులకు భయపడవలసిన అవసరము లేదు, వారు దూషించేటటువంటి మాటలకు జడియవలసిన అవసరము లేదు అనేది దేవుని వాక్యము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి కృంగిపోవడము, దాచుకోవడము, అవమానకరంగా ఫీల్ అవ్వడము, ఇంకే ఏదో రకంగా ఇదిగో నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు అని ఇదిగో చీకటి సంబంధమైనటువంటి వ్యర్థమైనటువంటి కార్యాలకు దిగజారిపోకుండా, ఎందుకంటే చాలామంది అవమానకరంగా ఫీల్ అయ్యి త్రాగుబోతులుగా తయారవుతున్నారు, చాలామంది అవమానకరంగా ఫీల్ అయ్యి ఇదిగో పిచ్చివారుగా ప్రవర్తిస్తూ ఉంటున్నారు, చాలామంది అవమానకరంగా ఫీల్ అయ్యి ఇదిగో నేను ఎందుకు పనికిరాని వాడిని అని తనను తానే ద్వేషించుకునేటటువంటి వ్యక్తులుగా మారిపోతూ తన జీవితం పైన విరక్తి చెంది ఇదిగో లోకంలో తన జీవితాలని అర్ధాంతరంగా ముగించుకుంటున్నటువంటి వారుగా ఉంటూ ఉంటున్నారు. ఇట్టి సందర్భంలో ఉదయకాల సమయమున దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది ఏంటంటే, మనుషులు పెట్టేటటువంటి నిందలకు, మనుషులు పెట్టేటటువంటి దూషణ మాటలకు నీవు భయపడకు, దిగులు పడకు. ఎందుకంటే నీ నిజాయితీ నీకు తెలుసు, నీ యథార్థత నీకు తెలుసు అనేది నువ్వు ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. నీతి న్యాయములతో భయపడకుండా బ్రతుకు అనేదే దేవుని మాట జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, ఈ సర్వ సృష్టిలో మానవులను గమనించినప్పుడు నిందలకు, అవమానాలకు భయపడి ఎన్నో విధాలుగా చీకటి వ్యర్థమైనటువంటి జీవితాలకు దిగజారిపోతూ అవమానకరంగా ఫీల్ అవుతూ కుటుంబ సమస్యలను, ఇదిగో వ్యక్తిగత సమస్యలకు వారు లోనవుతున్నటువంటి పరిస్థితులను మేము గమనిస్తూ ఉంటున్నాం. ఇట్టి సందర్భంలో మాతో మాట్లాడుచు మీరు ధైర్యం ఇస్తున్నటువంటి విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, నిజాయితీగా ఉన్నప్పుడు, యథార్థంగా ప్రవర్తిస్తూ ఉంటున్నప్పుడు, నీతిని అనుసరించి బ్రతకాలి అనుకున్నప్పుడు ఎంతోమంది నిందిస్తూ ఉండవచ్చు, అవమానిస్తూ ఉండవచ్చు. కానీ జడియవలసిన, భయపడవలసిన, దిగులు పడవలసినటువంటి అవసరత లేదు. వాటిని కూడా సంతోషముతో, ఆనందముతో అన్వయించుకొని ఇదిగో మన నీతి ప్రదర్శించడానికి మీరు సిద్ధంగా ఉండండి అని సెలవిచ్చిన విధానమునకై మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో, దుఃఖముతో, అవమానాలతో తృణీకరించబడుతూ బాధలు అనుభవిస్తూ కన్నీళ్లకు లోనవుతున్నటువంటి బిడ్డలందరిని బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. ప్రతి బిడ్డను కనికరించి, క్షమించి వారికి కావలసిన ధైర్యమును, ఆదరణను మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ఆయా పనుల నిమిత్తము ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను ఇదిగో నీ వైపుకు తేరి చూస్తూ, అయ్యా దేవా, నా కన్నీటిని, నా బాధను, నా దుఃఖమును, నా అనారోగ్యమును తీసివేయమని, నా అవసరతలను తీర్చుమని ఎవరెవరు ప్రార్థిస్తూ ఉంటున్నారో వారందరి ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వదించి దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ నింపి అవమానాలకు, నిందలకు భయపడకుండా నీ యందు యథార్థత కలిగి జీవించేటటువంటి కృపను దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.